హలో అండి, నా పేరు Shiva from Pennsylvania, United States of America. పదహారేళ్ల వయసు పడిపడి లేచే మనసు, మనం చిరంజీవి సినిమాలో ఈ పాట చూస్తాం, చాలా హిట్ సాంగ్ అది. ఇక్కడ పదహారేళ్ల వయసున్నప్పుడు ఆ పడిపడే లేచే మనసుకు ప్రేమ ఉంటే బాగుంటుంది. కానీ ఆ పడిపడి లేచే మనసుకు ఒక మోసపూరితమైనటువంటి లక్షణం ఉంటే కనుక ఇటు అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ వాళ్ళు ఖచ్చితంగా నడి సముద్రంలో మునిగిపోవాల్సిందే. ఎందుకంటే ఇక్కడ మైనర్స్ కాబట్టి ఆ పడిపడే లేచి లేచే మనసుకు అవధులు అనేటివి కొన్ని లేకుండా పోతాయి. కాబట్టి ఇక్కడ పోక్సో చట్టం అనేది వాళ్ళకు వర్తిస్తుంది. తద్వారా ఇటు పురుషుడైనా సరే ఇటు అమ్మాయి అయినా సరే ఈ పోక్సో చట్టం కింద బలి కావాల్సిందే. అయితే జానీ మాస్టర్ విషయంలో ఇక్కడ జానీ మాస్టరు అమ్మాయి విషయంలో మరి గురువును మించిన శిష్యురాలయ్యిందా లేదా గురువును ముంచిన శిష్యురాలయ్యిందా అనేది మనం చాలా ప్రశ్నించవలసినటువంటి విషయం. అంతేకాకుండా ఇప్పుడు గురువు శిష్యురాల్ని చాలా నైపుణ్యం గల వ్యక్తిగా తయారు చేశాడా లేకపోతే శిష్యురాల్ని ఒక సెక్స్ టాయ్గానే భావించాడా అనేది మనం చూస్తే కనుక ఖచ్చితంగా జానీ మాస్టర్ అమ్మాయిని చాలా నైపుణ్యం గల వ్యక్తిగా మరి తయారు చేయడం అనేది మనం చూసాం. ఆ అమ్మాయి యొక్క డ్యాన్సు, జానీ మాస్టర్ యొక్క డ్యాన్స్ మనం కంపారిజన్ చేసి చూస్తే మాత్రం ఖచ్చితంగా ఆమెను చాలా స్కిల్ఫుల్గా తయారు చేశాడు. మరి ప్రశ్న ఎక్కడొచ్చింది? మరి ఎందుకు ఈ అమ్మాయి జానీ మాస్టర్ పైన పోక్సో చట్టం అనేది ఎఫ్ఐఆర్ అనేది ఎందుకు నమోదైంది? మరి మనం ఈ విషయం కనుక చూస్తే కనుక అమ్మాయి పదహారు సంవత్సరాల నుంచి డి నుంచి జానీ మాస్టర్కి చేరువైపోయి జానీ మాస్టర్ దగ్గర అసిస్టెంట్ శిష్యురాలుగా జాయిన్ అయిపోయి అతనితో గత పది సంవత్సరాలుగా నడుస్తుంది. మరి ఈ కార్యక్రమంలో ఆమె చేసినటువంటి వీడియోలు ఎన్ని చూసినా సరే అక్కడ అమ్మాయి కూడా నాకు జానీ మాస్టరు లేకపోతే నేను ఇంతటి వ్యక్తిని కాను అనేసి ఎక్కడ కూడా అమ్మాయి ముఖంలో మాత్రం మనకు విచారణ అనేది కనిపించలేదు. అయితే రీసెంట్గా మరి బొంబాయికి తీసుకెళ్ళినప్పుడు ఆమెను ఆమె పైన మానభంగం చేసినట్టు ఈమె పోక్సో ఇప్పుడు పోక్సో కింద ఆమె ఎఫ్ఐఆర్ చేయడం అనేది జరిగింది. మరి ఇక్కడ అమ్మాయి పదహారు సంవత్సరాలు అని అన్నప్పుడు మరి పదహారు సంవత్సరాలు ఉన్నటువంటి సమయంలో ఆ అమ్మాయికి చదువుకుంది, అమ్మాయికి తెలుసు ఏమి రిపోర్ట్ చేయాలి ఏమి రిపోర్ట్ చేయకూడదు అనే విషయం గురించి కూడా అమ్మాయికి తెలుసు. మరి ఎందుకు రిపోర్ట్ చేయలేదు అంటే అమ్మాయి చాలామంది ఏమంటారంటే అమ్మాయి మరి ఎదగాలి కాబట్టి కొన్ని కొన్నిసారి ఈ సినీ ఇండస్ట్రీస్లో ఇలాంటివి అనేది కూడా ఒప్పుకొని జరిగిపోతాయి అనేసి చెప్పడం అన్నది కూడా మనం చూస్తుంటాము. మనం రీసెంట్గా శ్రీ sri reddy కూడా ఒక డైరెక్టరు ఆమెను అవకాశాలు ఇప్పిస్తాననేసి ఆమెను అనేక యాంగిల్స్లో ఆమెను సెక్సువల్గా ఉపయోగించుకొని తర్వాత తోసి పసే పడేశాడనేసి sri reddy కూడా చెప్పడం జరిగింది. అయితే మన సినీ ఇండస్ట్రీస్లో ఇలాంటివి జరగటము, మన సినీ ఇండస్ట్రీస్లో అంటే బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్తో పాటు హాలీవుడ్లో కూడా ప్రపంచ సినీ ఇండస్ట్రీస్లో ఇలాంటివన్నీ కామన్గా జరుగుతూనే ఉన్నాయి. కానీ కొంతమంది స్త్రీలు మాత్రం జరిగినా కూడా వాళ్ళు ఈ యొక్క ఇండస్ట్రీలో నిలదొక్కుకోవాలి కాబట్టి కొన్నిటిని భరిస్తూ వాళ్ళు ముందుకు వెళ్ళిపోతున్నారు. అది మనం చూస్తున్నటువంటి సంఘటన. కానీ మరి ఈ అమ్మాయి ఈ పాతకాలంలో అయితే చాలామంది అణిగిపోయేవాళ్ళు, చెప్పకపోయేవాళ్ళు. మరి ఈ విధంగా చెప్పాలంటే ఇప్పుడు చాలామంది పెద్ద పెద్ద హీరోలు, చాలామంది దర్శకులు, లేదంటే నటీనటులు చాలామంది కూడా అరెస్ట్ అవుతారు. ఇప్పుడు ఇప్పుడు కనుక అందరూ ముందుకొచ్చి ఈ యొక్క ఎఫ్ఐఆర్ నమోదు చేస్తే కనుక, కానీ వాళ్ళు రారు. ఇప్పుడు మరి ఈ ఆధునిక కాలంలో కూడా ఇంత టెక్నాలజీ, ఈ యొక్క సీక్రెట్ కెమెరాలు ఇంత ఉన్నటువంటి సమయంలో కూడా మరి ఈ అమ్మాయి మరి పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు మరి వాళ్ళ తల్లి కూడా మరి ఎందుకు రిపోర్ట్ చేయలేదు, మరి అప్పుడు కూడా ఎందుకు రిపోర్ట్ చేయలేదు? మరి ఆమెకు ఇరవై ఒక్క సంవత్సరాలు వచ్చిన తర్వాత మరి ఆమె అసి అసిస్టెంట్కు కార్డు అప్లై చేయటము, అది రావటము, వచ్చిన నెలకే మరి ఈ పోక్సో చట్టం కింద జానీ మాస్టర్ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయటము, మరి జానీ మాస్టర్ని అరెస్ట్ చేయడం కూడా మనం చూస్తున్నాం. మరి ఇప్పుడు ఇక్కడ చాలా ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. ఎందుకు మరి ఇప్పుడే కార్డు వచ్చేంత వరకు ఇప్పటిదాకా జానీ మాస్టర్తో సంతోషంగా ఉన్నటువంటి వ్యక్తి మరి ఇప్పుడు ఎందుకు జానీ మాస్టర్ పైన కేసు ఎందుకు పెట్టింది? అతను నన్ను రేప్ చేశాడనేసేసి, పదహారు సంవత్సరాలు ఉన్నప్పుడు రేప్ చేశాడని చెప్పేసేసి, తనను పెళ్లి చేసుకుంటాననేసేసి చెప్పేసి, తర్వాత నన్ను ముస్లింగా మారమని చెప్పాడని చెప్పేసేసి మరి ఇతర పార్టీలు కొంతమంది వ్యక్తులు దీన్ని లవ్ జిహాద్గా కూడా ప్రకటించడం అనేది ఏమాత్రం సమంజసం కాదు అనేసి నేను నా మదిలో మెదులుతున్నటువంటి అంశం ఇది. ఎందుకంటే జానీ మాస్టర్ను ఆమె ఉపయోగించుకుంది అనేసి నేను చెప్పగలుగుతాను ఇప్పుడు ప్రస్తుతానికి. ఎందుకంటే జానీ మాస్టర్ను గత పది సంవత్సరాలుగా అనేక స్కిల్స్ ఆయన దగ్గర నేర్చుకొని ఇప్పుడు జానీ మాస్టర్ పైన కేసు పెట్టడం అనేది కూడా మనం చూస్తే కనుక దీనికి వెనకాల కొంచెం రాజకీయ కోణం కూడా ఉన్నట్టు కొంచెం స్పష్టం అర్థమవుతుంది. కానీ ముందు ముందు మనకు తెలుస్తుంది అసలు జానీ మా జానీ మాస్టర్ మరి అమ్మాయి పైన చేశాడా లేదా అనేసి. అందుకే అంటారు పడి పడి లేచే మనసు లేచే వయసు అది. పది పదహారు సంవత్సరాలు ఉన్నంత మాత్రాన ఆమెకు ఎలాంటిది ఉందని కాదు, మరి తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అంశము. కానీ ఇక్కడ ఒకటే ఒకటి negative point from Jani master ఏంటంటే, అమ్మాయికి పదహారు సంవత్సరాలు మైరన మైనర్ కాబట్టి మరి జానీ మాస్టరు ఒకవేళ అది నిజమైతే కనుక మరి అది జానీ మాస్టర్ తప్పే అవుతుంది. ఇప్పుడు కొంతమందికి ఇద్దరు ఒప్పుకున్నారనుకోండి, ఇద్దరు కమిట్ అయిపోయారనుకోండి, అసలు ఈ విషయం బయటికి రానే రాదు అసలుకు. కానీ మరి ఒకానొక సమయంలో జానీ మాస్టర్ పైన కేసు పెట్టాలంటే అమ్మాయి నిరాకరించిందని కూడా మనం వింటున్నాం. మరి ఇప్పుడు ఎందుకు పెట్టింది అనేది మన ఒక పెద్ద మిలియన్ డాలర్ ప్రశ్న అది. సో ఇక్కడ మనం జానీ మాస్టరు తన ఎదుగుదల, తనకు ఎక్కడ కూడా తనకు బ్యాక్గ్రౌండ్ లేదు, అయినా కూడా సొంత స్వతహాగా ఎదిగేసేసేసి మరి ప్రభుదేవ లారెన్స్ తర్వాత ఈ యొక్క కొరియోగ్రఫీలో అనేక స్టెప్స్లు మార్పులు తీసుకొచ్చి ఒక కొత్త డ్యాన్స్ను సృష్టించినటువంటి జానీ మాస్టర్, మనం ఈ మధ్యలో ఆయన కంపోజ్ చేసినటువంటి డ్యాన్సులు ఆ రికార్డుల మీద రికార్డులు మీరు చూడవచ్చు. కానీ ఆయన అంత ఎదిగేసేసి ఫస్ట్ మొట్టమొదటిసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీ నుంచి ఆయన మొట్టమొదటిసారిగా ఆయన నేషనల్ బెస్ట్ choreography అవార్డు కూడా ఆయనకు ప్రకటించారు. ఇంకా కనీసం అది అందుకునే కూడా అందుకోలేదు. కానీ ఈ సమయంలో Jani master no doubt at all is very skillful person. అయితే తనకు కొంచెం కోపిష్టి అనేసి నేను విన్నాను. అతను కోపిస్ట్లో తన మాట వినకపోతే ఇతరుల పైన కోప్పడతాడనేసి కూడా నేను విన్నాను అసలుకు. మరి ఈ అమ్మాయి తను సొంతగా choreography చేసుకుంటానంటే మరి ఆ అబ్బాయి అతని పైన ఆమె అమ్మాయి పైన కొంచెం కోపడ్డట్టు కూడా మనం వింటున్నాం. అయితే ఈ విషయాలన్నిటి చాలా చిన్న చిన్నవి. కానీ మరి పదహారు సంవత్సరాల ముందు మరి ఒకవేళ అమ్మ అమ్మాయి పైన ఇతను కనుక రేప్ చేస్తే కనుక అది జానీ మాస్టరు ఖచ్చితంగా తప్పే అవుతుంది. మరి దీనికి జానీ మాస్టరు జవాబు ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం అనేది వచ్చేసింది. ఇది నిజమా కాదా? ఇప్పుడు ఈ విధంగా చేస్తే కనుక చాలామంది అసలు సినీ ఇండస్ట్రీలోనే కాదు, మామూలు ఆఫీసులలో, స్కూళ్ళలో, కాలేజీలలో చాలామంది మైనర్స్ ఉన్నారు. మరి ఈ మైనర్స్ వీరి మీద చాలా జరిగాయి అసలుకు. ఒక్కొక్క ఇంట్లో చాలా పోక్సో చట్టాలు కొన్ని ఇప్పుడు ఏదో ఫోర్ సెవెంటీ సిక్స్ ఏదో అంటారు, దానివల్ల చాలా దుర్వినియోగం జరిగిందనేసి చెప్తున్నారు. మరి పోక్సో చట్టం కింద కూడా చాలా దుర్వినియోగం అవుతుందేమో అనేసి నాకు అయితే అనిపించేస్తుంది. కానీ ఇక్కడ ఏదేమైనా సరే అమ్మాయి ఇప్పటిదాకా సైలెంట్గా ఉండి ఆ విషయాలన్నీ కూడా తెలిసి తల్లి కూడా సైలెంట్గా ఉండి వాళ్ళ ఎదుగుదల చూసుకోవాలని చూసుకునే తర్వాతనే ఆమె ఒక సొంతంగా choreography చేసే చేయడం అనేది మొదలుపెట్టిన తర్వాతనే జానీ మాస్టర్ పైన మరి ఒక పకడ్బందీగా ఏమన్నా ఈ యొక్క ఫోక్సో అనే కేసు అనేది పెట్టించిందా అనేది అనేది మనకు ఒక మిలియన్ డాలర్స్ ప్రశ్న. కానీ అమ్మాయి అతనితో ఉన్నప్పుడు చాలా హ్యాపీగా ఉందనేసి మళ్ళీ అమ్మాయి అబ్బాయిని పెళ్లి చేసుకుంటానని చెప్పేసేసి అండ్ జానీ మాస్టరు అతని వైపు సుమ వీళ్ళిద్దరు కలిసేసి ఆమె ఇంటికి వెళ్ళేసేసి అది వారించటము, ఆమె ఒప్పుకోకపోతే ఆమె పైన చెయ్యి వేయడానికి కూడా మరి అతని జానీ మాస్టర్ కూడా వైఫ్ కూడా చేయడం అనేది జరిగిందనేసి మనం వింటున్నాం. మరి ఎవరైనా సరే తన భర్తను ఎవరైనా ఎగేసుకెళ్ళిపోతున్నారంటే ఏ భార్యకైనా కోపం వచ్చేస్తుంది. బట్ ఏది ఏమైనప్పుడు కూడా జానీ మాస్టర్తో ఉండటం వల్ల ఆ అమ్మాయికి అన్ని విధాల బెనిఫిటే తప్ప ఏ రకంగా కూడా ఆమె నష్టపోలేదు. ఒకవేళ ఈ యొక్క ఫాల్టీ కేసు అయితే కనుక అమ్మాయికి తీవ్ర నష్టం జరుగుతుంది. ఇక్కడ జానీ మాస్టరు ఆయన నేషనల్ లెవెల్లో ప్రముఖ బాలీవుడ్ హీరోస్తో కూడా ఆయన పరిచయము, వాళ్ళందరికీ కూడా కంపోజ్ చేసినటువంటి విషయం. మరి ఇలాంటి సమయాలలో ఆ అమ్మాయిని అక్కడికి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళి వాళ్ళను పరిచయం చేసి ఈరోజు పుష్ప అనే ఒక పుష్ప టూ అనే సినిమాలో ఇక్కడ జానీ మాస్టరు ఆ సమయంలో పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయడానికి వెళ్ళినప్పుడు కొంత అది జరిగిందనేసి మనం కూడా వింటున్నాము. దీనికి ఇప్పటికే మన రాజకీయ రంగు అనేది ఇప్పుడు దీనికి పూయకూడదు. ఎందుకంటే జానీ మాస్టర్ ఒక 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 సభ్యుడు మాత్రమే జనసేనలో, అంతేగాని ఆయన ప్రముఖ వ్యక్తి కానే కాదు ఇది రాజకీయంలో. కాబట్టి ఇది రాజకీయంగా మనం రంగు పూయకూడదు ప్రస్తుతానికి. కానీ ఇక్కడ అమ్మాయికి రాజ జానీ మాస్టర్కి మధ్యన జరిగినటువంటి సంభాషణ అనేది లీక్ కావాలి. ఇప్పుడు అమ్మాయి కూడా పదహారు సంవత్సరాల మున్ మున్ సమయంలో ఆమె పైన మానభంగం చేశాడని కనుక అమ్మాయి కూడా మరి ఇన్ని సంవత్సరాల తర్వాత రిపోర్ట్ చేస్తుంది కాబట్టి ఆమె సరి అయిన ప్రూఫ్స్ అనేది మరి ఆమె ఎవిడెన్స్ అనేది సబ్మిట్ చేయాలి. మరి జానీ మాస్టర్ దగ్గర కూడా కొన్ని ఎవిడెన్సెస్ ఉన్నాయి అనేసి ఇది వీళ్ళకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మరి ఇవి కోర్టులో విచారణ అనేది జరగ జరగాల్సినటువంటి సందర్భం అనేది వచ్చేసింది. సో దీని ఈ ఈ మధ్యన కొంతమంది దీన్ని రాజకీయ రంగు పోయటం, ఇంకో రకంగా ఆలోచించడం అనేది సమంజసం కాదు. మరి జానీ మాస్టరు ఆయన ముస్లిం అయినంత మాత్రాన లవ్ జిహాద్ అనేసి ఆయన పెట్టి నిందించడం కూడా సరికాదు. ఇంకా కోర్టులో చాలా విషయాలు తేలాల్సి ఉంది. ఒకవేళ లవ్ జిహాద్ అయితే ఆయన ఈ విధంగా చేసే వ్యక్తి కానే కాదు. అది దీనికి ఏమాత్రం సంబంధం లేదు. కొంతమంది నోరు జారుతున్నారు ముస్లిం అయినందుకు, కానీ అది చాలా తప్పు. సో ఇక్కడ మనం కోర్టులో చాలా విషయాలు ఇంకా మనం ఇన్వెస్టిగేషన్ జరగవలసినటువంటి అవసరం ఉంది. చాలా విషయాలు ముందుకు రా వస్తాయి. కానీ నా దృష్ట్యా అయితే ఇక్కడ అమ్మాయి చాలా చక్కగా డాన్స్ చేస్తుంది, జానీ మాస్టర్ ఇంకా చెప్పనక్కర్లేదు. సో వీళ్ళిద్దరు కూడా వాళ్ళ యొక్క కెరియర్ని పాడు చేసుకోవద్దనేసి నేను భావిస్తున్నాను. ఇది కథ సుఖాంతంగా ముగిసి మళ్ళీ జానీ మాస్టర్ తన కెరియర్ను, అమ్మాయి కూడా ఇండివిజువల్గా మొదలుపెట్టింది కాబట్టి తను కూడా తన కెరియర్ను ఏమాత్రం కూడా పాడు చేసుకోకుండా ముందుకెళ్తారని ఆశిస్తూ, మరి ప్రేక్షకులు కూడా మరి ఇట్లాంటి విషయాలను ఇప్పుడు పదహారేళ్ల వయసు పడి పడి లేచే మనసు అనేది ఉంటుంది కాబట్టి ఇక్కడ సినీ ఇండస్ట్రీస్లో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలనేసి నేను ఆశిస్తున్నాను. సో ఇటువంటి సంఘటనలు జరగకూడదనేసి కూడా నేను ఆశిస్తున్నాను. Thank you.